నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ మనది ఏమిటంటే మన ఆరోగ్యం గురించి తెలుసుకున్నాం మిత్రులారా. ఆరోగ్యం ఎందుకు అంతగా చెప్తున్నామంటే, మనం ఏదైనా సాధించాలంటే ఆరోగ్యం ఫస్ట్ ఉండాలి మిత్రులారా. ఆరోగ్యం లేనిది మనము ఏది ఈ భూమి మీద సాధించలేము. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనము మన పనిని చేసుకుంటూ ఇంకొకరికి కూడా హెల్ప్ చేయగలుగుతాము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. అదేవిధంగా మనం కూడా ఆ ఆరోగ్యాన్ని సంపాదించుకొని ఆనందంగా జీవితం గడపాలంటే, గడిపిన నేను నా జీవితంలో అనుభవించి ఆ ఆనందాన్ని తెలుసుకుని, గురువు ద్వారా సత్యం తెలుసుకుని ఆ సత్యాన్ని నలుగురికి తెలియజేయాలని సదుద్దేశంతో ఈ ఛానల్ మా కూతురు స్టార్ట్ చేసి, నీతోనే ఆగిపోకూడదు ఈ కార్యక్రమము, నలుగురికి తెలియాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ను మా కూతురు నడిపిస్తుంది మిత్రులారా. ఈ సత్యాన్ని తెలుసుకుని మీరందరూ కూడా ఫస్ట్ ఆరోగ్యానికే 100% ఇది శ్రద్ధ చూపాలని కోరుకుంటున్నాను మిత్రులారా. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా మీ పనులు మీరు చేసుకుంటూ, మనం ఒకరికి సహాయం చేయాలన్నా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మిత్రులారా ఇంకొకరికి సహాయం చేయగలుగుతాము. కాబట్టి ఆరోగ్యానికి ఫస్ట్ 90% శ్రద్ధ చూపాల. మిగిలింది మన అనుకున్న లక్ష్యం వైపు మనం ప్రయాణం చేయాలి మిత్రులారా. నిన్ను నీవు తెలుసుకో అంటే ఫస్ట్ మొట్టమొదట మనము నా శక్తి ఎంత, నేను ఏ పని చేయగలను, ఏమి మొదలు పెడితే పూర్తిగా సాధించగలను, ఒకరికి ఇబ్బంది పెట్టకుండా దాన్ని ఇబ్బంది పడుతున్నా అనేది మొట్టమొదట తెలుసుకోవాల్సిన మిత్రులారా. ఈరోజు టాపిక్ ఆరోగ్యం మహాభాగ్యము. ఆరోగ్యం సంపాదించుకోవాలంటే టయానికి సరైన ఆహారం తింటూ, ఎన్ని పనులున్నా టైం టు టయానికి ఆహారము, నిద్ర, స్నానము, ఈ మూడు ఉన్నప్పుడు మీకు 99% అనారోగ్యం రాదు మిత్రులారా. ప్రతిరోజు టైం ఫాలో చేయండి. అలాంటి టయానికి లేయాలంటే కంపల్సరిగా టయానికి లేయాలా, టయానికి స్నానం చేయాలా, టయానికి ఆహారం తినాలా, టయానికి మళ్ళా పడుకోవాలి. ఇది మీరు ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ సూత్రాలను పాటిస్తే మీరు హాస్పిటల్కి పోవనవసరం లేదని నా సదుద్దేశం మిత్రులారా. కాబట్టి మీరందరూ టైం ఎవరైతే టయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళ జీవితం 3 పూలు 6 కాయలుగా ఉంటుందని నేను అనుభవించి, నేను ఆనందించి మీకు ఉత్తరం నిన్ను నీవు తెలుసుకో ఛానల్ ద్వారా మీకు మా కూతురు ద్వారా ఇది తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. తెలుసుకొని మీరు కూడా ఆనందంగా జీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. బాయ్ బాయ్ మిత్రులారా. నమస్కారం.